నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా తండ్రి వర్ధిల్లునట్టుగా తండ్రి వారిని ఆశీర్వదించు నాయన. ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తోత్రములు తండ్రి. ప్రభువా, వారు నీ సన్నిధికి ఏమిటి కొరకు వచ్చి ఉన్నారో తండ్రి మేము ఎరగము తండ్రి, నీకు తెలుసు నాయన. ప్రభువా, వారిని బలమైన హస్తాలతో ముట్టి స్వస్థపరచుము నాయన, బాగుపరచుము తండ్రి. ప్రభువా, నీ నామం బట్టి స్తుతించి ఆరాధించి నీ సన్నిధిలో తండ్రి కీర్తించినట్టుగా మమ్మల్ని ఘనపరచుము నాయన. నీ సన్నిధిలో తండ్రి ఎంతమంది అయితే నీ యొక్క నామం బట్టి రోగాలతో బాధపడుతున్నారో, దుఃఖిస్తున్నారు తండ్రి, ప్రభువా, వారి మధ్యన ఉండి నువ్వే తండ్రి సహాయం చేయువాడవు నువ్వే తండ్రి. ప్రభువా, నీ నామమును బట్టి తండ్రి వారిని ప్రేరేపించి నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో బలపరిచి నీ యొక్క సన్నిధిలో నీ యొక్క దాసుడు తండ్రి వాళ్ళ కొరకు ప్రార్థన చేయుచుండగా నీ యొక్క నామమును బట్టి స్తుతించి ఆరాధించే భాగ్యం మా దాసుని కనికరించమని మా రక్షకుడు మా ప్రభువు యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి ఆరాధించి బతిమాలుకొని వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.